తాజాంశాన్ని చూస్తున్నాం. భారత్ పాకిస్తాన్ మధ్య కుదిరిన కొద్ది గంటల వ్యవధిలోనే దాయాది దేశం మరోసారి వక్రబుద్ధిని చాటుకుంది. ఎప్పటి మాదిరిగానే సరిహద్దుల్లో కాల్పులకు తెగబడింది. మరోసారి పాకిస్తాన్ కాల్పులకు తెగబట్టంతో సరిహద్దుల్లో మళ్లీ ఉద్రిక్తత నెలకొంది. సరిహద్దు రాష్ట్రాలైన రాజస్థాన్, పంజాబ్లో బ్లాకౌట్ విధించారు. ఓవైపు శాంతికి సిద్ధమంటూ భారత్లో కాల్పుల విరమణ ఒప్పందాన్ని కుదుర్చుకున్న పాకిస్తాన్ సరిహద్దుల్లో మరోసారి తన వక్రబుద్ధిని ప్రదర్శిస్తోంది. ఎప్పటి మాదిరిగానే మరోసారి కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాకిస్తాన్ ఉల్లంఘనలకు పాల్పడింది. జమ్మూ కశ్మీర్ సరిహద్దుల్లో పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘించినట్లు ఆ రాష్ట్ర సీఎం ఒమర్ అబ్దుల్లా ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. శ్రీనగర్లో కాల్పుల శబ్దాలు వినిపిస్తున్నాయని పేర్కొన్నారు. శ్రీనగర్ పాత నగరంలోకి పాక్కి చెందిన డ్రోన్ దూసుకొచ్చినట్లు ఆయన తెలిపారు. అయితే ఆ డ్రోన్ను భారత బలగాలు సమర్థంగా అడ్డుకున్నాయి. కొన్ని గంటల వ్యవధిలోనే పాకిస్తాన్ మరోసారి దాడులకు తెగబడ్డంతో శ్రీనగర్లో క్షిపణి రక్షణ వ్యవస్థను మళ్లీ సిద్ధం చేశారని సీఎం ఒమర్ అబ్దుల్లా తెలిపారు. పాకిస్తాన్లో కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘనలతో సరిహద్దుల్లో మరోసారి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మరోసారి సైరన్ శబ్దాలు రావడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. పాకిస్తాన్ కాల్పుల ఉల్లంఘన సమాచారంతో సరిహద్దు రాష్ట్రమైన పంజాబ్లోని అమృత్సర్, ఫిరోజ్పూర్, పఠాన్కోట్లో పూర్తిగా బ్లాకౌట్ విధించారు. ప్రజల ఇళ్లలోనే ఉండాలని అధికారులు సూచించారు.
एह् आर्मी अंदर चली जाओ।
పాక్ దాడులతో రాజస్థాన్ అధికారులు హై అలర్ట్ ప్రకటించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జైసల్మేర్, బార్మర్లో పూర్తిగా బ్లాకౌట్ అమలు చేస్తున్నారు. ప్రజలంతా ఇళ్లలోనే ఉండాలని అధికారులు సూచించారు.
चले दे चले दे।